హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి పప్పు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు చారు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పు చారు ప్రిపేర్ చేసుకోవటానికి కుక్కర్ గిన్నె ఒకటి పెట్టుకొని ఈ చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు వరకు తీసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ పప్పు అంతా కూడా గరిటతోటి ఇలా ఇనుపుకోవాలి. మనం 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకున్నాం కాబట్టి ఇలా ఇనుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. అలా పప్పు మొత్తం ఇనుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు 3 టమోటాలు, చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఒక 2 ఉల్లిపాయలు, ఉల్లిపాయ ఎక్కువ ఉంటే బాగుంటుందండి పప్పుచారులోకి, చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని పప్పు చారు మరిగించుకోవాలి. ఇందులో వేసుకుంటే బెండకాయ ముక్కలు కానీ వంకాయలు కానీ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని కొంతసేపు మరిగించుకోవాలి. చూడండి, ఇలా కొంతసేపు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. పక్కన ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లిపాయ రబ్బలు దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును వేయించుకోవాలి.
తాలింపు ఇలా వేగుతున్నప్పుడు కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తాలింపు కూడా వేగిపోయిన తర్వాత ఈ పప్పు చారులో వేసుకొని ఇంకొక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇందులోని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే పప్పుచారు రెడీ అయిపోయినట్టే. అంతేనండి, పప్పుచారు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.